కాపర్లకు ఉండే ఒరిజినల్ స్థలం ఇదే. దేవుడు ఎంతో కృప చూపించి మనకి ఆ అసలైన ప్రదేశాలు ఎన్నో సజీవ సాక్ష్యాలుగా, బైబిల్కి సజీవ సాక్ష్యాలుగా ఉన్న ఎన్నో ప్రదేశాలను దేవుడు మనకు చూపిస్తున్నారు. దేవునికి మనం కృతజ్ఞత చెల్లించాలి.
తమ ముందు చిన్న మంట వెలుగుతోంది. ప్రక్కనే ఉన్న గొర్రెల మందలో నుండి కొన్ని చిన్న గొర్రెలు అప్పుడప్పుడు అరుస్తూ ఉన్నాయి. ఆ శబ్దం తప్ప అక్కడంతా నిశ్శబ్దంగానే ఉంది. ఆ రాత్రి ఒక అద్భుతం జరగబోతోందని, చరిత్రలో ఆ సంఘటన గురించి, తమ గురించి భవిష్యత్తు రోజులలో ప్రపంచమంతా చెప్పుకోబోతోందని వారికి అప్పుడు తెలియదు. ఇంతలో అక్కడ ఒక్కసారిగా వెలుగు. రాత్రి ఆకాశాన్ని చీల్చుకుంటూ సూర్యకాంతి కంటే ప్రకాశవంతమైన వెలుగుతో ఆ పొలము నిండిపోయింది. అప్పటి వరకు చిన్నగా అరుస్తున్న గొర్రెలు ఒక్కసారిగా నిశ్శబ్దంగా ఉండిపోయాయి. ఆ వెలుగును చూడగానే గొర్రెల కాపరులు భయంతో గజగజలాడిపోయారు. ఆ గొర్రెల కాపరుల గుండె గట్టిగా కొట్టుకుంటుంది. వారి గుండె కొట్టుకుంటున్న శబ్దం వారికే వినబడసాగింది. ఇక్కడ ఏదో జరగబోతోందని అందులో ఒకడు గట్టిగా అరవబోయాడు. కానీ అతను గొంతులో నుండి శబ్దం బయటకు రానేలేదు. ఆ దివ్య వెలుగు మధ్యలో ఒక అద్భుతమైన తెల్లని రూపంలో ఎవరో ఓ వ్యక్తి నిలబడి ఉన్నాడు. అతను మనిషి కాదు. అతను అసలు ఈ లోకానికి చెందినవాడే కాదు. అతను దేవదూత వలె ఉన్నాడు. అతను పరలోకం నుండి పంపబడిన దేవదూత. ఆ దూతను చూచి గొర్రెల కాపరులు భయపడుతూ ఉండగా, భయపడకండి అని ఆ దూత ఆ గొర్రెల కాపరులతో అన్నాడు. ఆ మాట శాంతియుతంగానే ఉంది. కానీ ఆ మాట శక్తివంతమైన స్వరంలా వినిపించింది. ఆ మాటే గొర్రెల కాపరుల భయాన్ని పూర్తిగా పోగొట్టింది. వెంటనే ఆ గొర్రెల కాపరులకు ధైర్యం వచ్చింది. దేవదూత ఏమి చెబుతాడా, ఇక్కడికి ఎందుకు వచ్చాడా అని వారు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇదిగో, ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ఈరోజు దావీదు నగరంలో మీ కొరకు రక్షకుడు జన్మించాడు. మీరు బెత్లెహేము వెళ్ళి ఆయనను చూసినప్పుడు ఆయనను గుర్తుపట్టడానికి మీకు ఒక ఆనవాలు చెప్తున్నాను. అదేమిటంటే, ఒక శిశువు పొత్తిగుడ్డలలో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండడం మీరు చూస్తారు. ఆయనే ప్రభువైన క్రీస్తు అని చెప్పాడు. దేవుని దూత ఈ మాటలు గొర్రెల కాపరులతో చెప్పిన వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా కలిసి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేస్తూ, పాటలు పాడుతూ, దేవుని స్తుతిస్తూ వారు పరలోకానికి అక్కడి నుండి వెళ్ళిపోయారు.